ప్రార్థన చేసాము. ఆ రోజు ఆల్ నైట్లో కూడా మనం ప్రార్థన చేసాము. సుబ్బమ్మ ఇంటి కొరకు, బాగలేని వాళ్ళ కొరకు, ఆ పిల్లల కొరకు ప్రార్థన చేసాం. దేవుడు ఎట్లా గొప్పగా స్వస్థపరిచాడు. అందరూ చప్పట్లు కొడదాం.
సమయం ఇచ్చిన పాస్టర్ అన్నకు నా వందనాలు, మీ అందరికి నా వందనాలు. మా అమ్మాయికి రెండు వారాల నుంచి వాంతులు, జ్వరం, ఫుల్ జ్వరం. రెండు నైట్లు వాంతులు చేసుకుని ఒకరోజు ముస్తాబ్ దగ్గర తీసుకెళ్ళాం. యెహోవా మామ మేమందరమే అన్నతో ప్రార్థన చేయించుకున్నాం. నైట్ అంతా బా పగలంతా బాగుంటుంది, నైట్ వచ్చేసరికి వాంతులు జ్వరం వస్తుంది బాగా. రెండో రోజు చర్చిలోకి తీసుకొచ్చి ప్రార్థన చేస్తే దురాత్మ ఉందని తీసేశాడు అన్న. మళ్ళీ తెల్లారిట్టే మళ్ళీ జ్వరం వస్తుందని చెప్పి చేమకూరు తీసుకెళ్తే వాళ్ళు పాస్లో ఇన్ఫెక్షన్ అయింది, బాగా ఉబ్బు గేవర్లాగా ఉన్నాయి, స్కానింగ్ అవి తీసి బాగా సీరియస్గా ఉందని చెప్పారు. మళ్ళీ మేము అన్న దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకొని ఇంకో హాస్పిటల్ వెళ్తే ఆడ టైఫాయిడ్ జ్వరము, బ్లడ్లో బాగా ఇన్ఫెక్షన్ అయింది, సీరియస్గా ఉంది అన్నారు. మళ్ళీ అన్న దగ్గర ప్రార్థన చేయించుకొని మళ్ళీ ఒంగోలు తీసుకెళ్ళారు. ఒంగోలు తీసుకెళ్ళి టెస్ట్లు అవి చేపిస్తే వాళ్ళు టైఫాయిడ్, పా పాస్లో ఇన్ఫెక్షన్, బ్లడ్లో బాగా ఇన్ఫెక్షన్ ఉంది, అడ్మిట్ అవ్వండి అని చెప్పి ఐదు రోజులు ఉంచుకున్నారు. మూడో రోజు అన్న వచ్చి ప్రార్థన చేసి వచ్చారు. తర్వాత ఐదో రోజు బ్లడ్ టెస్ట్ అవి చేసి ఇన్ఫెక్షన్ పాస్లో బ్లడ్లో ఇన్ఫెక్షన్ తగ్గిపోయింది, ఇంటికి వెళ్ళండి అన్నారు. చిన్న సాక్ష్యం దీవించాను. మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి.
హల్లెలూయా. చిన్న బిడ్డకి ఇన్ఫెక్షన్ చేరిందని వాంతులు, జ్వరం. వారు నైట్ ప్రార్థన చేసాం, తెల్లారి పొద్దున్న మళ్ళీ ఎంటర్ అయింది. అలాగే దేవుడు స్వస్థతపరిచాడు. హల్లెలూయా. ఇంకెవరైనా ఉన్నారా సాక్ష్యాలు చెప్పేవారు? హల్లెలూయా. దేవుడు మేలు చేసింది మనం మరి అందరూ సభలు పెడదాం. అమ్మ ఇది ఏడు రూపాయలు, ఇరవై రూపాయలు అంటే ఇరవై రూపాయలు ఇచ్చారు పల్లమ్మలు. అయితే ఆ అమ్మాయి ఒక డాక్టర్ గారు ఎడ్మిషన్ చేస్తే అది గడ్డలాగా మారింది. ఆ జ్వరంతో అలాగనే అక్కడికి యోహానుల ఇంటికి ప్రార్థన పెడితే ఆ జ్వరం ఆ అమ్మాయికి ప్రార్థన చేసాం. తర్వాత మరలా ఇటు గడ్డ అన్న అంటే ఏం కాదమ్మని ప్రార్థన చేసాం. ఆ రిపోర్ట్లో నార్మల్ అని వచ్చింది. అందరూ సంబరపడదాం. హల్లెలూయా. ఒకటండి, మనము దగ్గరకు వచ్చినా ప్రార్థన చేస్తున్నాం, ఫోన్లో కానీ ప్రార్థన.